ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఒక మూడు జెండర్స్ ఉన్నాయి ఒకటి మేల్ ఒకటి ఫీమేల్ ఒకటి ట్రాన్స్ జెండర్స్ మీరు ఏ జెండర్ తెలుసుకోవాలి మీలాంటి భూతుభాషను వాడే జాతి ఈ భూమాల భూగోళంలో లేదు రాహుల్ గాంధీని దేశద్రోహి మీరు అన్నారు అని అంటే మీకంటే లీడర్ ఆఫ్ ది అపోజిషన్ పార్లమెంట్లో ఇది మీ సంస్కృతి ఎవరన్నాయన కేంద్ర మంత్రి ఇక్కడ కేంద్ర మంత్రి మీకు కేంద్ర మంత్రికి మామూలు మొహం లేని వాడు ఉంటాడుగా సోషల్ మీడియాలో వాళ్ళకు రోజుకు వంద రూపాయలు ఇస్తారట ఈ సోషల్ మీడియాలో బూతులు పెడితే అచ్చ తెలుగు బూతులు పెట్టేటోళ్ళని పట్టుకున్నారు ఒక వంద మందిలో వెయ్యి మందిలో పట్టుకున్నట్టుంది ఇక వాళ్ళు పెట్టే తిట్లు నేను నా పుట్టుకనే చదవాలి నేను యాభై ఏళ్ళు దాటొస్తున్నా కానీ ఇలాంటి నీచ నికృష్టమైన పదాలు వాడుకుంటూ మీరు ఇలా మళ్ళీ మాట్లాడతారు పవిత్రులు మేమని చెప్పి